పొట్టి శ్రీరాములు బలిదానం పుస్తకం చదివితే తనకు కొన్ని రోజుల పాటు నిద్ర పట్టలేదని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లిలో ఆదివారం రాత్రి ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో సంఘ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన బుద్ధప్రసాద్ ప్రసంగిస్తూ భాషా ప్రయుక్త రాష్ట్ర సాధన కోసం నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు ఆదర్శ పురుషుడని అన్నారు. తెలుగు రాష్ట్ర సాధన కోసం పొట్టి శ్రీరాములు చేసిన నిరాహార దీక్షతో ఆయన ఆరోగ్యం నానాటికి క్షీణించి కృషించిన వైనం బలిదానం పుస్తకంలో చదివితే నేటి తరాలకు ఆయన ఔన్నత్యం అర్థమవుతుందని తెలిపారు. పొట్టి శ్రీరాములు వంటి మహనీయుల త్యాగాలను నేటి కాలంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, తెలుగు రాష్ట్ర ఏర్పాటుకు ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు ఇద్దరు ఆర్యవైశ్యులు కావడం ఆర్యవైశ్యులకు గర్వకారణమన్నారు. నూతన ప్రభుత్వంలో కూటమి మేనిఫెస్టో ప్రకారం ఆర్యవైశ్య కార్పొరేషన్కు నిధులు, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని తెలిపారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని తెలిపారు. స్వేచ్ఛాయుత వ్యాపార నిర్వహణకు సహకరిస్తామని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ అమలు చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ను శ్రీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘన సన్మానం జరిగింది. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అన్నవరపు పాండురంగారావు, కార్యదర్శి వరద హరిగోపాల్ ఘనంగా సత్కరించారు. మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వరద తాండవకృష్ణ, కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్షులు కొల్లిపర నాగపోతరాజు, కృష్ణా జిల్లా ఆర్యవైశ్య రాజకీయ కమిటీ చైర్మన్ జల్లూరి ప్రసాద్ సత్కరించారు. వర్తక సంఘం కార్యదర్శి వరద రాజశేఖర్, కార్యవర్గ సభ్యులు the cloth merchant association అధ్యక్షులు వరద హరిగోపాల్, కార్యవర్గ సభ్యులు ఫ్యాన్సీ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు కొల్లిపర నరేంద్ర, కార్యవర్గ సభ్యులు ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు తమ్మన సత్య వెంకట సాంబశివరావు, కార్యవర్గ సభ్యులు వాసవి క్లబ్ మాజీ అధ్యక్షులు అద్దెపల్లి పైడేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు ఉరిమి మణికాంత్ ఘన సన్మానం చేశారు.
సునామీలో ఎట్లా ఏర్పడిందో అదేవిధంగా అవనిగడ్డలో కూడా బుద్ధప్రసాద్ గారు జనసేన పార్టీ తరఫున పోటీ చేసి ఎప్పుడూ లేనంత మెజారిటీ, హైయెస్ట్ మెజారిటీతో మరి ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. వారు ఎలక్షన్ ముందు కూడా మన ఆర్యవైశ్య సంఘ భవనానికి వచ్చి మన సంఘ సభ్యులను ఉద్దేశించి వారికి చల్లపల్లితో ఉన్న అనుబంధంతో పాటు ఆర్యవైశ్య సంఘంతో ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. మరి మనందరం కూడా వారిని శాసనసభ్యులుగా అత్యధిక మెజారిటీతో దివిసీమ ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. మంచి వ్యక్తికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అన్నట్టుగా మరి నాలుగవసారి చరిత్రలో, అవనిగడ్డ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా నాలుగవసారి మరి ఎమ్మెల్యే పదవిని దక్కినటువంటి వ్యక్తి మన మండలి బుద్ధప్రసాద్ గారు. వారి యొక్క తండ్రి గారైనటువంటి మండలి కృష్ణరావు గారి గురించి మనం మనకు తెలియదేం కాదు. వారు సౌమ్యులు, తెలుగు భాష అభిమాని. వారికి దేశవ్యాప్తంగా ఎంతోమంది రాజకీయ నాయకులతో మండలి కృష్ణరావు గారితో సంబంధ బాంధవ్యాలు ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ తుఫాను పెను ఉప్పెన ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు కనిపించినటువంటి విపత్కర పరిస్థితుల్లో మరి అప్పటి ముఖ్యమంత్రిని ఇంకా కేంద్రం వారిని కూడా ఇక్కడికి రప్పించి ఇక్కడ పరిస్థితుల్ని వారికి తెలియజేసి మరి ఆ తుఫాను సమయంలో కోల్పోయినటువంటి ఎన్నో వేల కుటుంబాలకి వారు ఆశ్రయం కల్పించడం జరిగింది. అప్పుడే దివిసీమ యొక్క చరిత్ర, మండలి కృష్ణారావు యొక్క చరిత్ర కూడా ప్రపంచానికి తెలియడం జరిగింది.
ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు నా పట్ల ఎప్పుడు కూడా ఎన్నికలు గెలవచ్చు, ఓడిపోవచ్చు కానివ్వండి, మీ మద్దతు మాత్రం ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ ఎన్నికలు మాత్రం చాలా విచిత్రమైన ఎన్నికలు, విశిష్టమైన ఎన్నికలు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఒక అక్రమ పాలనని సాగనంపాలి, ఒక సక్రమ పాలన రావాలని చెప్పని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. ఆ నిర్ణయం చేసుకొని ఓటేశారు. కానీ ఓటేసినట్టు ఎక్కడా కనిపించలే. తీరా ఎన్నికల ఫలితాలు వచ్చేదాకా కూడా తెలియని పరిస్థితి. గెలుస్తామని తెలుసు కానీ ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వస్తే ఎవరికి ఊహించని విషయం. అంటే పార్లమెంటుకు వచ్చే మెజార్టీలు ఈసారి శాసనసభలకు వచ్చాయి. మీకు అవనిగడ్డ నియోజకవర్గం గురించి నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ కొన్ని వందల ఓట్లతో ఓడిపోయిన గెలిచిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఒక్కసారి నలభై ఆరు వేల పై పైన ఓట్ల మెజార్టీ వచ్చిందంటే ఇక అది ఎన్నికే. ఈ ఎన్నిక ఏమైందంటే మాకు బాధ్యతను పెంచింది. మామూలుగా అన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చిన మా కళ్ళు కానీ తలకెక్కితే మాత్రం చాలా ప్రమాదం. ఇప్పుడు ఏంటంటే తల తల దించుకుని వ్యవహరించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో ఈ ఎన్నికల్లో ఓటేశారు. మీ ఆశల్ని ఆకాంక్షల్ని తీర్చాల్సిన బాధ్యత ఇవాళ మా మీద పడింది. ఓ రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికలు గెలిచిన ఎప్పుడు కూడా ఎన్నికలు గెలిచినప్పుడు విజయోత్సవాలు చేసుకోవటం, సన్మానాలు చేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈసారి ఎక్కడా కూడా దేనికి ఒప్పుకోలేదు. విచిత్రం ఏంటంటే అవనిగడ్డకు వచ్చి వందలాది మంది రోజు వాళ్ళంతటా వాళ్ళు ప్రతి గ్రామం నుంచి వచ్చి వాళ్ళు సత్కరించి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు లేదు, విచిత్రం అన్నమాట. ఎందుకంటే నేను ఇది చాలా బాధ్యతాయుతమైన పరిస్థితులు వచ్చాయి. ఓ పక్కన చూస్తే నియోజకవర్గం అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది. అన్ని రంగాలు కూడా చాలా ఎలా ఉన్నాయో చెప్పడానికి ఇప్పుడు రోడ్ల గురించి మాట్లాడారు. ఓ పక్కన సాగునీరు సమస్యలు, మరో పక్కన తాగునీటి సమస్యలు, ఇక రోడ్ల సంగతి చెప్పనక్కర్లేదు. ఇన్ని సమస్యల మధ్య ఇవాళ ఈ బాధ్యతను చేపట్టిన పరిస్థితులు వచ్చాయి. అంచేత దీన్ని ఎంతో సక్రమంగా నిర్వహించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందన్నది ఇవాళ గమనించి అవగాహన చేస్తామని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆర్యవైశ్యులకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమి కూటమి పార్టీలు అందరూ కలిసి ఇచ్చిన మేనిఫెస్టోలో మూడు వాగ్దానాలు చేశారు. ఒకటి, ఆర్యవైశ్య కార్పొరేషన్కు తగు మేరకు నిధులు కేటాయిస్తామని చెప్పని, రెండోది చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాల సౌలభ్యం కల్పిస్తామని చెప్పని, మూడోది కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా కార్యక్రమంగా చేపడతామని చెప్పని. ఆఖరిది ఏంటంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపార నిర్వహణకు పటిష్ట చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ ఒక్కటి మాత్రం నా చేతిలో ఉంది, మిగతా అన్ని నిదానంగా చేస్తాను. ఖచ్చితంగా నేను ఈసారి చాలా చోట్ల మీటింగ్లో చెబుతున్నా, మీరు ఎంత ఉండుంటారు. ఎందుకంటే ఇవాళ ఒక సామాన్యుడికి ఓ పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం జరిగిద్దన్న పరిస్థితి లేదు, ఓ రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే న్యాయం జరిగిద్దన్న పరిస్థితి లేదు. ఈ చలపల్లి సంగతి నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరూ తెలిసిన సత్యాలు. ముందు ఈ పరిపాలనను ఒక సక్రమ పత్రంలో తేవాలి, ఈ అక్రమాల్ని నిల ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరోధించాలని చెప్పిన దృఢమైన అభిప్రాయంతో ఉన్నానని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. దాదాపు అంటే ఇవాళ ఇవాళకి ఇవాళ అధికారులు ఐదు సంవత్సరాల నుంచి ఒక పద్ధతికి అలవాటు పడిపోయి ఉన్నారు. వాళ్ళని ఇవాళ ఒక రోజులో మార్చాలంటే అయ్యే వ్యవహారం కాదు. కానీ ఐదారు నెలల్లో మాత్రం అవనిగడ్డలో మౌలికమైన మార్పు తీసుకొచ్చి నూటి నూరు పాలు శాంతి భద్రతలన్నీ కూడా ఇక్కడ ఖచ్చితంగా అమలయ్యేలాగా చేస్తానని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తాం. పూర్తిగా చట్టబద్ధమైన పరిపాలన జరగాలి. ఇక్కడ ఎక్కడ రూల్కి వ్యతిరేకంగా ఎవరు కూడా పనిచేయడానికి వీల్లేదు. ఏ పని చేసినా కూడా అది రూల్కి అనుకూలంగా చేయాల్సింది తప్ప ఇష్టారాజ్యంగా చేయడానికి మాత్రం ఆస్కారం లేదు. దాని దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అంగీకరించే పరిస్థితి ఉండదు. ఆ రకంగా ఖచ్చితంగా చేయాలని చెప్పిన సంకల్పంతో దానికి మీ అందరి ఆశీస్సులు అవసరం అని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే మన రాజకీయంగా ఏంటంటే అలాగే పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతో ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించింది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడటానికి కారకుడు పొట్టి శ్రీరాములు గారు. వారు మనకు ఆదర్శ పురుషులు. వారు ఏ ఆశయాలతో అయితే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని స్వాతంత్రం తెచ్చారో ఆ ఆశయాలు ఈ రోజు వరకు కూడా పూర్తిగా మనం సాధించుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ మహనీయుల త్యాగం నాకు ఒకసారి గుర్తుకొస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. పొట్టి శ్రీరాములు గారిది బలిదానం అన్న పుస్తకం మీరు చదివారో లేదో తెలియదు. ఆ బలిదానం పుస్తకం చదివితే నేను కొన్ని రోజుల పాటు నేను నిద్రపోలే, నిద్ర రాలే అసలు. అంటే ఆయన ఆరోగ్యం ఎట్లా ఎట్లా క్షీణిస్తూ వచ్చింది ఉపవాసం చేసినప్పుడు, అదంతా నిమిష నిమిషం జరుగుతున్న, గంట గంటకు జరుగుతున్న పరిణామక్రమం అంతా దాంట్లో రాశారు. అంటే ఒక మనిషి ఏ విధంగా కృషించిపోయాడు, చివరికి ఎలా అనంతవాయువులు ఎలా కలిసిపోయాయి, ఇదంతా రాస్తే ఏంటి ఆయన దేశం కోసం చేసిన త్యాగం అది. నిజంగా నేను నాకు ఏదైనా పుస్తకం చదివితే నిద్రపట్టిన పుస్తకం ఏదైనా ఉందంటే పొట్టి శ్రీరాములు గారి బలిదానం తప్ప ఇంకోటి లేదు.
ఇవాళ ఈ తరం వాళ్ళకి తెలియవు, వచ్చిన సమస్య అంటే వాళ్ళ పేర్లే తెలియవు, వాళ్ళు చేసిన త్యాగాల గురించి తెలియదు, వాళ్ళు ఎందుకు త్యాగం చేశారు, ఎందుకు వాళ్ళ ప్రాణాలు దారపోశారు, ఈ విషయాలు ఎవరికి తెలియని స్థితి వాళ్ళు ఏర్పడింది. ఇది చాలా దురదృష్టమైన పరిణామం ఈ రాష్ట్రం దీనికి సంబంధించినంత వరకు. వాళ్ళు అలాంటి స్వార్థ చింతన లేకుండా కేవలం దేశం కోసం ప్రాణాలను కూడా బలిపెట్టిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది ఆస్తులు కలగబెట్టుకున్నారు రాజకీయాల్లో, కానీ వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకునే పరిస్థితులు మనం చూస్తుంది తప్ప కలగబెట్టుకునే పరిస్థితులు కనపడడం లేదు. చివరికి ఎలా వచ్చేసిందంటే, ఆనాడే అందరూ దేశం కోసం త్యాగాలు చేశారు, ఇప్పుడు స్వార్థం కోసం దేశాన్ని త్యాగం చేసే పరిస్థితులు వాళ్ళు ఏర్పడ్డారు, స్థితి ఏర్పడ్డారు. ఇలాంటి స్థితిలో ఒక సమాజంలో చైతన్యం తేవటంలో ఆర్యవైశ్యులు ప్రధానమైన పాత్ర నిర్వర్తించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కేవలం వాళ్ళ రాజకీయాలు కాదు, ఒక సేవానిరతి అంత ప్రధానమైన విషయం. ఇవాళ ఆర్యవైశ్య సంఘాలు చేసే సేవలు అనన్య సామాన్యుని ఇంక ఇతర ఏ కుల సంఘం చేయని పని. వాళ్ళ వాసవి క్లబ్బుల ద్వారా కానివ్వండి, ఎన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తారో నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. సమాజం గురించి ఆలోచించే ఒక వర్గం ఏదైనా ఉందంటే అది ఆర్యవైశ్య వర్గం అని చెప్తున్నాను. మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల గురించి వాళ్ళు ఆలోచించుకునే పరిస్థితులు తప్ప సమాజం గురించి ఆలోచించేవాళ్ళు కాదు. సమాజంలో పేదవాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితులు ఉండవు, సమాజ ఆరోగ్యం గురించి ఆలోచించే పరిస్థితులు ఉండవు. ఎన్ని హెల్త్ క్లబ్లు, హెల్త్ క్యాంపులు పెడతారండి మీరు, దానివల్ల మీకు వచ్చే లాభం లేదు కదా, సమాజం కొరకు ఆలోచించే దాంట్లో అన్ని కులాల వాళ్ళు వస్తారు, అన్ని మతాల వాళ్ళు వస్తారు. అలాంటి అద్భుతమైన కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఈ కార్యక్రమం మరింతగా రాబోయే రోజుల్లో మరింతగా మీరు చేయండి. మీకు వెనుదన్నుగా నేను ఉంటాను, మీకు సహకారాన్ని అందిస్తాను. ఒక సాంఘికంగా ఒక మార్పు తేవటానికి మనందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా నాకు చాలా వేదన కలుగుతుంది. ఇంతప్పుడు నేను మద్యపాన నిషేధానికి చాలా వ్యతిరేకం నేను. సో మద్యం తాగేవాడితో మాట్లాడటం కూడా నాకు ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు చివరికి ఏమైందంటే ఈ గంజాయి వచ్చిన తర్వాత మద్యం వద్దు, గంజాయి వద్దు అని చెప్పాల్సిన పరిస్థితి. నిజంగా ఈ గంజాయి పిల్లలు ఎలా ఏ విధంగా చేస్తుందో ఒకసారి ఆలోచించండి. మొన్న ఎన్నికల్లో ఏమైతే తెలియదు, మా పిల్లలు ఇంటింటికి తిరిగి వచ్చారు. వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారు, గంజాయి ఎక్కువగా ఉంది నాన్నగారు, పిల్లలందరూ పాడైపోతున్నారని చెప్పి. మన ఏదో హై స్కూల్ వెళ్తే అక్కడ మాస్టర్ చెప్పారు, దాంట్లో నలుగురు పిల్లలు ఆ మత్తులో వాళ్ళ నడక నడకలో తేడా కనపడిందంటే ఏంటి తేడా అని చెప్పి చూస్తే గంజాయి తాగుతున్నారంట.
అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి. మనిషి ఒక ఇవాళ ఏ నేరం జరిగినా ఇదివరకు తాగి నేరం చేశాడు అన్నారు, ఇప్పుడు గంజాయి తాగి నేరం చేస్తాడని చెప్పంటారు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆ గంజాయి తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఆ రకమైన పరిస్థితులు వాళ్ళు ఉన్నాయి, మన దగ్గర కూడా ఉన్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయంలో ప్రజలకి ప్రజల్లో ఒక చైతన్యం తేవాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యేకించి తల్లిదండ్రులు.